ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైన శుభ పరిణామాలు, వస్తులాభము, వాహన యోగము. ఈరోజు ఏమైనా ప్రాంగణ నియామకాలు అంటే క్యాంపస్ సెలక్షన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా అందులో పార్టిసిపేట్ అవ్వండి. తప్పకుండా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక లాభాలు బలంగా ఉన్నాయి. వ్యాపార వృద్ధి బాగా ఉంది. కళాకారులకి, క్రీడాకారులకి కానీ సినిమా రంగంలో కానీ మంచి లాభాలు. రాజకీయ నాయకులకి అనుకూలవంతమైన స్థితి కనబడుతోంది. నియోజకవర్గంలో పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చును. అలాగే రైతన్నలకు కూడా మంచి లాభాలు కనబడుతున్నాయి. అంటే వచ్చిన పంటకి మంచి రాబడి బాగా ఉంటుంది. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి లాంటి టోకు వ్యాపారం చేసే వారికి కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను లాభం. మత్స్యకారులకి సంపద బాగా ఉంది. రొయ్యలు, చేపలు చెల్లె వారికి మంచి లాభాలు. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలమైన శుభయోగాలు. యజ్ఞయాగాదికతలు పాల్పంచుకోవడం, కుటుంబ సౌఖ్యం, సంతాన సంబంధ శుభయోగాలు, విద్యలో రాణింపు బాగా ఉండడం, పోటీ పరీక్షలు కానీ ఇతరత్ర విదేశాలకు వెళ్ళే నిమిత్త ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో కూడా మీకు మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకునే శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఈరోజు ఆదివారం కదండి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ఎలా ఉంటుంది అనేటువంటి వ్యక్తులకు అనుమానాలు ఉంటాయి. ఎక్కడైనా ఏ దేశంలో అయినా సరే కొన్ని కొన్ని దేశాలలో ఆదివారం సెలవు లేని దేశాలు ఉన్నాయి. ఇద్దరు కూడా లిస్ట్ చెప్పాను మీకు నేను. Just go and search internet, Sunday holiday లేనటువంటి దేశాలు చాలా ఉన్నాయి. సో ఆయా దేశాలలో అక్కడ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ఉన్నట్టయితే, మన తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నట్టయితే, మన భారతీయులు అక్కడ ఉన్నట్టయితే వారికి షేర్ మార్కెట్లో కలిసి వస్తుందని అర్థం. రెండోది, కొంతమంది రోజు నువ్వు పూలు, పళ్ళు, కూరగాయలు, బెల్లం, ఉప్పు గురించి చెప్తావా అంటే జాతకంలో చెప్పబడేటువంటి అంశాలు ఏంటో నాకు ఒకసారి మెసేజ్ చేయండి. గురుగారు ఈ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ ఇన్ఫర్మేషన్ పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా ఇస్తాను, గౌరవిస్తాను, మీ మాటని గౌరవిస్తాను. కానీ రోజువారీ పనులలో ఏం చెప్పాలి? లేవగానే మొహం కడుక్కుంటావు, లేవగానే స్నానం చేస్తావు, మంచి బట్టలు వేసుకొని ఆఫీస్కి వెళ్తావు, ఇలా చెప్పమంటారా? అంటే కొంతమంది కామెంట్స్ విషయంలో మరి కొత్తగా ఏం చెప్పాలంటే, ఈ రోజు మనకి ఎలా ఉంది, మనం చేసే వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎలా ఉంటుంది, ప్లస్ are minus simple. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి, కొన్ని వ్యాపారాలు కలిసి రావు. కాబట్టి ఆ రోజు జ్యోతిష్య ఫలితాలు తెలుసుకోవడం వరకు బాధ్యత. ఈరోజు బయటికి వెళ్తున్నావు, ఏమైనా యాక్సిడెంట్ అవుతుందా, జాగ్రత్త పడదాం, బాగుంది, హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోదాం, హ్యాపీగా వ్యాపారం చేసుకుందాం. అది సూచించేటువంటి విధానమే మా తప్ప మిమ్మల్ని ఏదో మూఢనమ్మకంగా మిమ్మల్ని మతి భ్రమణ చేసి మిమ్మల్ని మా వైపు తిప్పుకొని మేము పబ్బం గడుపుకొని పంతుల మీద డబ్బులు రాబట్టుకునే ప్రక్రియలో మేము లేం. ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి ఫస్ట్ మీరు. ఈ రోజు ఎందుకంటే ఇంత ఉపోద్ఘాతం, మీ రాశి వారికి మధ్యాహ్నం వరకు ఏమాత్రం అనుకూలంగా లేదు, జాగ్రత్త. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి ప్రమాదం ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య బాంధవ్యం లోపించబోతోంది, అంటే ఇద్దరి మధ్యలో ప్రేమానురాగాలు తగ్గిపోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అనవసరపు మాటలు ఘర్షణకి దారితీస్తాయి, జాగ్రత్త. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ వ్యాపారంలో కానీ, ఇతరత్ర వ్యాపారంలో, మద్యపానం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot వ్యాపారంలో, అలాగే రైతులకు కూడా పంట నష్టం. మధ్యాహ్నం తర్వాత బాగుంది. మీ యొక్క ధాన్యాన్ని మధ్యాహ్నం తర్వాత మీరు ట్రాన్స్పోర్టేషన్ తీసుకెళ్ళండి, అంటే అమ్మడానికి తీసుకెళ్ళండి, లాభం ఉంటుంది. మధ్యాహ్నం లోపల మాత్రం నష్టమే. ఎందుకు? ఏడో బ్రోకర్ కలుస్తాడు, పలాని మార్కెట్లో మంచి ధర లేదు, నీకు వేరే మార్కెట్లో మంచి ధర ఇప్పిస్తా, నీకు అడ్వాన్స్గా ఇప్పుడే ఇస్తే యాభై వేల రూపాయలు తీసుకొని చెప్తాడు. నోట్ల కట్ట కనబడగానే మన యొక్క మనసు వచ్చిందేదో మంచిదే కదా అనుకుంటాం మనం. కానీ మన మీద వాడు యాభై వేలు సంపాదిస్తాడు. జస్ట్ మన డ్రైవింగ్, మన కార్, మన ట్రాక్టర్ అటు పోయే వయసు ఇటు పంపిస్తే యాభై వేలు వాడు మిగులుతాయి వానికి. ప్రైవేట్ మిట్టల్ మిల్లర్లకు అమ్ముకుంటాం మనం. సో కాబట్టి అది లాభమే రాదు మనకి. మన యొక్క ధాన్యాన్ని తక్కువ కొలుస్తారు వాళ్ళు, మన ముందర జిమ్మిక్కలు చేస్తారు, కాబట్టి పంట నష్టపోతాం. పండించింది మూడు పుట్లు అయితే వాడు చూపించేది రెండున్నర పుట్లు చూపిస్తారు వాడు. అలాంటి మోసానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్త. మనం మధ్యాహ్నం ఎలా బాగుపడతామంటే, మీకు వద్దురా బాబు నేను ప్రభుత్వానికి అమ్ముకుంటాను, నేను నేరుగా వెళ్తానులే, నీ దగ్గరికి వద్దులే అని చెప్పేసి వాడిని మాయ మాటలు వాడు చెప్పేవాడిని మాటలు నమ్మకుండా మీ దారిలో మీరు వెళ్తారు. కాబట్టి మీకు వచ్చేటువంటి మూడు పుట్ల ధాన్యానికి మంచి ధర వచ్చే అవకాశం. ఉదాహరణ చెప్తున్నాను. కాబట్టి మధ్యాహ్నం వరకు జాగ్రత్తగా ఉండండి. విద్య, ఉద్యోగ, వ్యాపారం, సినిమా రంగం, రాజకీయ రంగం, ఎల్ఐసి, మెడికల్, గృహ వైద్యులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇవన్నీ కూడా మధ్యాహ్నం వరకు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. అదే లాటరీలు జూదము ఈరోజు మొత్తం కూడా మోసమే, కాబట్టి అందరూ పెట్టుబడి పెట్టకండి. అలాగే విదేశాల్లో విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ కన్సల్టెన్సీ వారి నుంచి ఏదైనా మీకు విషయం తెలిస్తే అది వాళ్ళ అబద్ధమైన విషయం. అక్కడ సరైనటువంటి కళాశాలలో మీకు ప్రవేశం వచ్చే అవకాశం లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందులో చాలామంది అడుగుతుంటారు, గురుగారు విదేశాలకు వెళ్ళొచ్చా, విదేశాల్లో మాకు ఉద్యోగ లాభం ఉందా అని అడుగుతుంటారు చాలామంది. విదేశాలలో వెళ్ళి చదువుకొని రావడం మంచిది, కానీ విదేశాల్లో పనిచేసి వాడి కింద మనము దేహి అని అనుకున్నట్టుగా వాడి కింద పనిచేయాల్సిన అవసరం లేదంటాను. విజ్ఞానాన్ని సంపాదించుకోవడం మంచిది అక్కడ. ఎందుకంటే కొన్ని వేల మంది విద్యార్థులు కొత్త కొత్త ప్రదేశాల నుంచి, కొత్త కొత్త దేశాల నుంచి వస్తుంటారు. అందరి సమక్షంలో తెలివిని వృద్ధి చేసుకోవడం మంచిది. కానీ అక్కడ వాడి పంచన చేరి మనం సంపాదించుకునే అవసరం లేదు. అక్కడ చేరిన తర్వాత వెస్టర్న్ కల్చర్ని మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి మా అబ్బాయి గ్రీన్ కార్డు వస్తుందా, మా అబ్బాయికి హెచ్ వన్ బి వస్తుందా, మా అమ్మాయికి మా అబ్బాయికి అక్కడే అబ్బాయి దొరుకుతాడా అని అడిగిన వ్యక్తుల్ని నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది, కొద్దిగా ఆశ్చర్యం అనిపిస్తుంది, కొంత అసహ్యం అనిపిస్తుంది. ఇలాంటి ప్రశ్న అడిగినప్పుడు మా అబ్బాయి గ్రీన్ కార్డు వచ్చేస్తుందా అండి, మా అబ్బాయి అక్కడ సెటిల్ అయిపోతాడా, మా అమ్మాయి అక్కడ సెటిల్ అయిపోద్దా, మా అమ్మాయికి అక్కడ సంబంధం వస్తుందా, అంటే తెల్లోని చేసుకుంటారా తెల్లదాన్ని చేసుకుంటారా, నాకు అర్థం కాల. సో కాబట్టి ఇటువంటివి మనం మన భావజాలం తగ్గించండి. మన దేశం గొప్పది, మన దేశం కన్నా ఏ దేశము గొప్పది కాదు. మన దేశం ఉత్తమమైనది, అత్యుత్తమైన స్థాయిలో ఉంది. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఉపోద్ఘాతం ఎక్కువైంది అనుకుంటారు చాలామంది. చాలు చాలు నేను జాతకాలు చెప్పుకో అంటుంటారు. ప్రతి కామెంట్కి సమాధానం చెప్పగలుగుతాను. బట్ ఈరోజు మీకు మధ్యాహ్నం తదుపరి విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆస్తి పంపకాల అనుకూలతలు, మంచి ధనధాన్య వృద్ధి పొందుకుంటే ఇచ్చిన ధనం తిరిగి రావడం, లాటరీల వల్ల జూదం వల్ల కాదు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. మద్యపాన వ్యాపారం అంటారా, పొద్దున కూడా లాభమే ఈ రాశి వారికి. మద్యపాన వ్యాపారం ఉదయం నుంచి రాత్రి వరకు బ్రహ్మాండంగా వృద్ధి పొందుకోవచ్చు. వంద కాయలు రెండు వందల పూలు అంటారు కదా, రెండు వందల పూలు నాలుగు వందల కాయలు లాంటి వ్యాపారం జరుగుతుంది వీళ్ళకి. ఎండాకాలం వచ్చేసరికి పేపర్లో వస్తుంది మనకి మే ఫస్ట్ వీక్లోనో లేకపోతే జూన్ ఫస్ట్ వీక్లోనో ఈ రెండు మాసాలలో రెండు రాష్ట్రాల వారు తాగుబోతుల వల్ల వచ్చినటువంటి ఆదాయం ఆరు వందల యాభై కోట్లు లేకపోతే వెయ్యి కోట్లు అని మనకి స్టేట్మెంట్ ఖచ్చితంగా వస్తుంది. దాంతోడు మనకి ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రతిపక్షాల వాళ్ళు, ఇంకొక పక్షాల వాళ్ళు ఈ తాగుబోతులు తయారు చేస్తారు అంటే ప్రతి ప్రభుత్వం అదే చేస్తుంది. వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం తాగడం ఎందుకు? తాడు మానే మనం. ఆ వెయ్యి కోట్లు ఇటువైపు మంచి సంప్రదాయంగా చేయొచ్చుగా. ఆ వెయ్యి కోట్లు తాగి తందనాలంటి వ్యక్తుల్ని, తాగి చనిపోయి ఇంకోటి చంపిన వ్యక్తులకి బాగు చేసే ప్రయత్నం చేయండి. జన అజ్ఞాన వేదికల వాళ్ళు, బోబులు గాబులు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా వాళ్ళని కాపాడండి, వాళ్ళని ఉద్ధరించండి మంచిగా. పదివేల కోట్లు మిగులుతాయి. పదివేల కోట్లతో మనం ఎంతో మందికి గుడిసెలు వేయచ్చు, గుడిసెలు తీసేసి స్లాబులు వేయచ్చు, స్లాబులు తీసేసి డబుల్ స్టోర్ బిల్డింగ్ కట్టవచ్చు. దీన్ని ఉద్ధరించండి. అది ఏ కులం వాడైనా సరే, ఏ మతం వాడైనా సరే, దీని మీద మనం ఫోకస్ చేయం. కానీ బాపనోడు, జ్యోతిష్యం, ఈ రెండింటి మీద ఫోకస్ చేద్దాం. అణుగారి వర్గాల్ని అణగదొక్కినటువంటి బ్రాహ్మణులు, ఇప్పుడు చెప్పాడు మీకు బ్రాహ్మణులు వాళ్ళు అణగొట్టారని, ఎందుకు ఇలా తప్పుదారి పట్టిస్తున్నారు? ఈ రోజుకి అన్ని కులాల దగ్గరికి నేను వెళ్ళి అన్ని కులాల దగ్గర మేము కార్యక్రమాలు చేస్తుంటాం. ఒక రకంగా చెప్పాలంటే బాగా బలిసినోని కన్నా పాపం బీదవాడే మాకు పది రూపాయలు ఎక్కువ ఇస్తాడు, ప్రేమతో ఇస్తాడు. కాబట్టి ఈ విషయంలో నేను ఏమి ఎవరిని తప్పు పట్టట్లా. బాగు చేయాలనుకుంటే సమాజాన్ని ఈ విధంగా బాగు చేయండి, వాళ్ళు చైతన్యం తీసుకురండి, దానిలో ఎవరికి నష్టం కలగదు. సరే, ప్రస్తుతానికి రాశి వారికి మధ్యాహ్నం తదుపరి అనుకూలమైన శుభయోగాలు ఉన్నాయి. వస్తు వాహన సువర్ణ లాభాలు, అలాగే డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, ప్రతి విషయంలో ఆనందయోగం మధ్యాహ్నం తదుపరి కనబడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా విదేశాలు విద్యా ఉద్యోగ వ్యాపార లాభం కూడా పొందుకునే అవకాశం, ప్రయాణ లాభం, వస్తువాహన సౌలభ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ రాశి వారికి. ఉదయం వరకు బాలేదు కనుక, మధ్యాహ్నం వరకు బాలేదు కనుక జాగ్రత్తగా ఉండండి. రామనామ స్తోత్రం చదవండి, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం తదుపరి మీకు శుభయోగాలు బలంగా ఉన్నాయి. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మిథున రాశి వారికి అదృష్టాది ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా చక్కటి విద్యా పరిపూర్ణత, IELTS, GRE, TOEFL, SAT, GMAT లాంటి పరీక్షల్లో మంచి ఉన్నత స్థాయి విజయాన్ని సాధించగలిగే అవకాశం, విదేశాలకు వెళ్లే ప్రయత్నంలో అనుకూలత, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, విద్యాలాభం, యజ్ఞయాగాది క్రతువుల్లో ఈ దేశంలో పరాయి దేశంలో కూడా మీరు మంచి యజ్ఞయాగాదులు చేసుకునేటువంటి అవకాశాలు బలం కనబడుతున్నాయి. తప్పకుండా గృహయోగము, ధనలాభము, రైతులకి పంట లాభం, రైతులకి ఇంకొంత పొలాన్ని లీజుకి తీసుకునే అవకాశం కనబడుతోంది. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, చాలా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. కన్సల్టెంట్స్ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలత, వస్తు వాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు, చేపల చెరువుల వారికి లాభం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. అమోఘమైనటువంటి ఆర్థిక లాభం, తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకునే అవకాశం, బంధుమిత్రుల సమాగమం, శుభకార్యాచరణ, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువు లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి మంచి లాభాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభవార్తలు వినడం, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ఈ రోజు అనుకున్నటువంటి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందుకోవడం, వృత్తి ఉద్యోగాదుల లాభం, విద్యార్థి విద్యార్థులకు అనుకూలత, ఆనందయోగం, విహారయాత్రలు, వినోదయాత్రలు చేసే అవకాశం ఉంది. కాకపోతే ఈ జల సంబంధ విహారయాత్రలు వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండి సముద్రం లోతుగా వెళ్ళకండి, ఎందుకంటే ప్రమాదం అనేది ఎప్పుడైనా పొంచి ఉంటుంది. సో కాబట్టి కాస్త ఎమరుపాటు ఉండండి. ఆనందం పొందడం వేరు, కానీ ఆనందంలో విషాదం అనేది మంచిది కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తెలియనటువంటి బావుల దగ్గర వెళ్ళి డైవింగులు చేస్తూ అంటే ఈతలు కొట్టే ప్రయత్నంలో కాస్త ఇబ్బందులు పడతారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయడమే మంచిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఈరోజంతా కూడా శుభయోగాలు చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి కూడా మంచి ఆలోచన విధానం, ఆరోగ్య లాభం, రోగనాశనం, రుణ విమోచనం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. రుణపీడ పరిహారం, రోగనాశనం, భాగస్వామ్య వ్యాపార అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన ఫలితాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకి ఆనందయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అదృష్టయోగం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి వాహనం వల్ల ప్రమాదం, జంతు మూలక ఇబ్బందులు, ఏదైనా అంటువ్యాధులు ప్రబలే అవకాశం. ఈ మాంసాహార భోజనం వల్ల మీకు ప్రమాదం జరిగే అవకాశం కనబడుతోంది. ఇటువంటి భోజనం మీరు చేశారా మీకు ప్రమాదం తప్పకపోవచ్చును. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే చేపముళ్ళు ఇరుక్కోవడం వల్ల కావచ్చు, గొంతులో ఎముకలు ఇరుక్కోవడం కావచ్చు, లేతే మీరు తినేటువంటి మాంసాహారంలో ఉన్నటువంటి బొక్కలు గొంతులు ఇరుక్కోవడం వల్ల కావచ్చు ప్రమాదం జరిగే అవకాశం, లేదా ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశం. బాబు ఏంట్రా బాబు ఇలా చెప్తావు, ఆల్రెడీ అసలు మా ఫంక్షన్స్ ఉన్నాయి, లేక లేక ఎండాకాలంలో మంచిగా చెట్టు కింద కూర్చున్నాం, మంచిగా నువ్వేంటి ఇలా భయపెడుతున్నావు అనుకునే వ్యక్తులు చాలా మంది ఉంటారు. ఈ రోజు అటువంటి సూచన కనబడుతోంది, జంతు మూలకమైనటువంటి ప్రమాదము, అది కూడా భోజనం వల్ల. కాబట్టి మాంసాహారాలకి ప్రమాదం ఉంటుంది. కొంతమందికి ఈ యొక్క పన్నం తినేవాడు కూడా గొంతులో గబక్కన ఇరుక్కున్న తర్వాత ఇబ్బంది పడే సూచనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి చెప్పడం. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడకండి, మద్యపాన సేవన చేయకండి. ప్రభుత్వ అధికారులు ఇవాళ సెలవు అని చెప్పేసినా సరే బల్ల కింద చేయి పెట్టకండి, ప్రమాదంలో పడడం ఖాయం. కాబట్టి తొందరపడతనం ఉద్యోగ నష్టాన్ని, విద్యా నష్టాన్ని, వ్యవహార భంగాన్ని కలిగిస్తుంది. సోదరుల మధ్య, సోదరిమణులతో, కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో కంటూ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అల్పమైనటువంటి అర్ధ గజం, గజం, పది గజాల స్థలం గురించి మీరు పెట్టుకునేటువంటి గొడవలు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని గురి చేస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు కాస్త గందరగోళం పడే అవకాశం ఉంటుంది. కనుక ఈ అనవసరమైనటువంటి గొడవలకి దూరంగా ఉండండి. ఎవరో ఒకళ్ళు సర్దుకుపోయే తత్వం వల్ల ప్రశాంతత, ఆనందయోగం కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తించండి. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్, బోర్బాల్తో వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వాహనం దొంగిలించబడే అవకాశం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెల్లె వారికి ఇబ్బంది, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోనూ నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం, అవమానాలు. అప్రమత్తంగా ఉండండి. అనారోగ్యము, వస్తు నష్టము, వాహన భంగము, కుటుంబ సభ్యులతో కంటూ లేనిపోని అపవాదులు, పూచీకత్తుగా సంతకాలు చేయడం లాంటివి జరుగుతున్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అతివేగము, మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది ఒకటి అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి బంధుమిత్రులతో సమాగమం, ఆనందయోగం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదరుల వల్ల ధనప్రాప్తి, సోదరుల వల్ల ఆస్తి ప్రాప్తి, సోదరుల వల్ల శుభవార్త వినడం, సోదరుల సహాయం చేత ఉద్యోగ లాభాన్ని, విదేశీయాన్ని పొందుకోవడం. అంటే మీ సోదరుడే మీకు ఈ రోజున దేవుడితో సమానం. అటువంటి శుభయోగాన్ని కలిగించబోతున్నాడు. అతని సహకారం వల్లనే మీకు అన్ని అనుకూలం జరుగుతాయి. తమ్ముడితో అన్న వల్ల కానీ, అన్నకి తమ్ముడు వల్ల కానీ ఏదైనా సరే తప్పకుండా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు కలుగుతున్నాయి. సోదరుల మధ్య, తల్లిదండ్రుల వల్ల లాభము, సుఖము, సంతోషాన్ని పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల వల్ల మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటేటువంటి సూచనలు, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం, నూతన వాహనాన్ని కొనుగోలు చేయడం, విదేశీ ప్రయాణం, ప్రయాణంలో అనుకూలత, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకోవడం, వీసా లాంటి సౌలభ్య శుభవార్త వినే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆనందయోగ పరంపర కొనసాగుతుంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మాట తీరు, వ్యవహార శైలి రాజకీయ రంగంలో కానీ వ్యాపార నిమిత్తంగా కానీ మంచి అభివృద్ధి పొందుకోవడం, నియోజకవర్గంలో రాజకీయ నాయకుల లాభాలు తప్పకుండా మీరు గెలవడం ఖాయం, ఖచ్చితంగా గెలుపు ఈ రాశి వారి సొంతం అని చెప్పవచ్చు. అలాగే వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కానీ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలవంతమైన శుభపరిణామాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగం. బంధుమిత్రులతో సమాగం, ఆనందకరమైన సంపద.
రోగనాశనం, రుణ విమోచనం, నూతన ఉద్యోగ ప్రాప్తి, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాలాభం, మంచి ఉన్నతమైనటువంటి శ్రేణిలో విద్యాభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం, ధనం, ఆనందకరమైన శుభయోగం. అలాగే రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ. ఇవాళ ప్రాంగణ నియామకాలు ఉంటే తప్పకుండా వాటిల్లో పాలు పంచుకోండి. కుటుంబ సభ్యులతో కంటూ లేనిపోని అపవాదులు, పూచీకత్తుగా సంతకాలు చేయడం లాంటివి జరుగుతున్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అతివేగము, మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది ఒకటి అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు అద్భుతం, ఆనందకరమైనటువంటి సంపద, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారుల క్రీడాగా అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో అభివృద్ధి, కళాకారుల క్రీడగా ముఖ్యంగా విదేశాల్లో స్వదేశాల్లో మంచి అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనం, ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధనము, ఆనంద శుభయోగము, విదేశీయానము, స్వదేశంలో తీర్థయాత్ర సేవన చేసే అవకాశం, వస్తులాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. అలాగే సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభం, ధనము, ఆనందకరమైన సంపద, రోగనాశనం, రుణవిమోచనం, వృత్తి ఉద్యోగాదులు మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన మాట అంటే వాగ్దానం నిలబెట్టుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఏమాత్రం కూడా అనుకూలవంతంగా లేదు. ఆదివారం అని చెప్పి అనవసరమైనటువంటి పదార్థాలు తినడం, అనవసరమైనటువంటి మత్తు పదార్థాలు స్వీకరించడం మీకు అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. అలాగే కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ధనము పట్టుబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది సాక్ష్యాధారాలతో సహా అది నిరూపితమవుతుంది. కాబట్టి మీ యొక్క నాకు తెలిసినంత వరకు మీ నామినేషన్ రద్దవ్వచ్చు కూడా, ఎందుకంటే అటువంటి స్థాయి కూడా ఉండవచ్చు. అంటే కొన్ని అటువంటి అనూహ్యమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం, ఇది ఒక రాజకీయ నాయకుడే ప్రమాదంలో పడే అవకాశం. అంటే నేరుగా అంటే ఆ ప్రచార కార్యక్రమంలోనే మీరు డబ్బులు పంచేటువంటి తత్వం కూడా బాగా కనపడుతోంది. కాబట్టి అది కూడా మీకు ఇబ్బంది కలిగించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. మౌనమే శరణ్యం. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, సోదరుల మధ్య వ్యతిరేకత, అల్పమైన విషయాల గురించి అనవసరంగా ఆందోళన చెందడం, లేనిపోని అనర్థాలు పొందుకోవడం, అలాగే వ్యాపారపరంగా ఇబ్బంది, పెట్రోలియం బంకులో గ్యాస్ సంబంధమైన వ్యాపారంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. అలాగే కార్మిక సోదరులకు ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. రైతులు కూడా మోసపోయే అవకాశం, ఏజెంట్ల వల్ల మోసపోయే అవకాశం ఉంటే ధాన్యాన్ని మీరు నేరుగా ప్రభుత్వానికి మాత్రమే అమ్ముకోండి, మంచి శుభం కలుగుతుంది. అదే ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో వ్యతిరేకమైన ఫలితాలు, విద్యా నష్టం, ఉద్యోగ భంగం, వ్యవహార భంగం, లంచగొండలుగా పట్టుబడడం, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టం, తొందరపాటుతనం, లేనిపోని అపవాదులు, జుగుప్సాకరమైన ఫోటోలు వీడియోలు షేర్ చేసుకోవడం, మానసిక వేదన గురవడం, భార్యాభర్తల మధ్య, సోదరుల మధ్య, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కంటూ మీకు చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. అనేక రకాల దుష్పరిణామాలు ఎక్కువ కనబడుతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ రాశి వారికి అంతా కూడా వ్యతిరేకమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి భగవద్గీత పారాయణం చేసుకోవడం చాలా ఉత్తమం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ డాక్యుమెంట్స్ కానీ పోగొట్టుకునే అవకాశం. ఇంట్లో కూడా అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆడవారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తడి నేల మీద కూడా జారిపడే అవకాశం కనబడుతుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ రాశి వారికి రోజు భగవద్గీత పారాయణం, దుర్గా స్తోత్రం, ఎవరికైనా సరే మీరు గోధుమలు దానంగా ఇవ్వడం, ఎర్ర వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఒక నిమిషం వరకు, తిరిగి పది గంటల మూడు నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. లాభము, ఆరోగ్యము, ఆనందము, ఆత్మస్థైర్యము, కుటుంబ సౌఖ్యము, వాక్చాతుర్యము, సోదరులతో సఖ్యత, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాలు, శుభయోగాలు, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా పరిపూర్ణత, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ఏదైనా శుభవార్త వినే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను అనుకూలవంత శుభస్థితి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోనూ లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవడం, ధనవృద్ధి, ఉద్యోగ లాభం, విద్యా లాభం, ప్రాంగ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి అనుకూలత, బంధుమిత్రుల సమాగమం, కృత్రిమ సహజ సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పోవడం, అనుకూలవంతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి ఉద్యోగ అనుకూలత, వస్తులాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా శుభకార్య వేడుకలు జరిగే అవకాశం, పిల్లలకి మంచి శుభవార్త వినడం, పిల్లల వల్ల మంచి గౌరవాన్ని పొందుకోవడం, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి ఆనందయోగం, రుణ విమోచనం, గృహము కానీ స్థలము కానీ క్రయ విక్రయాల వల్ల లాభాలు, అంటే కన్సల్టెన్సీ మీద ఆధారపడి ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడిమణి వ్యాపారం అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. మాట తీరు, వ్యవహార శైలి అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక ఆనంద లాభాలు, వృత్తి ఉద్యోగాది లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సమస్త కార్యసిద్ధి, వశీకరణ శక్తి పొందుకోగలిగే అవకాశం బలంగా ఉన్నాయి. వీరికి తొమ్మిది మూడు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.